ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి హత్య విషయం మీద అనేక మలుపులు తిరుగుతూ ఉంది. ఇటీవల ఆయన కుమార్తె డాక్టర్ సునీత రెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ యొక్క సారాంశం అర్థం చేసుకుంటే వివేక హత్య కేసులో జగన్ రెడ్డి పాత్రపై ఖచ్చితంగా విచారణ జరగాలి. ఎందుకంటే హత్య జరిగిన రోజున దాన్ని గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం, అసలు జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే ఇటీవల ఎంక్వైరీ సందర్భంగా తెల్లవారుజామున ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు, కల్లం అజయ్ రెడ్డి గారు, ఇతర ముఖ్యులు ఉన్న సందర్భంలో ఫోన్ వచ్చినట్టుగా, ఆ ఫోన్ని ఆన్సర్ చేసినట్టుగా, ఆయనే వివేకానంద రెడ్డి గారు నో మోర్ అని ఆ మీటింగ్లో చెప్పినట్టుగా కూడా స్పష్టత వచ్చింది. కానీ ఆయనే మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి అక్కడికి వెళ్ళినాక బాబాయిని గొడ్డలతో హత్య చేశారని ఎలా చెప్పగలిగాడు? సాక్షి మీడియా కానీ పేపర్ కానీ దీని మీద అసత్య కథనాలు వండి వార్చి చాలా దుర్మార్గమైన అపవాదును తెలుగుదేశం పైన చంద్రబాబు నాయుడు గారి మీద వేశారు. అంత తెలిసే దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాల, రాష్ట్ర ప్రభుత్వం నియమించుకున్న పోలీసుల మీద మాకు నమ్మకం లేదు, సిబిఐ ఎంక్వైరీ జరగాలని డిమాండ్ చేయటం, కోర్టులో పిటిషన్ వేయటం కూడా జరిగింది. అధికారం మార్పిడి జరిగిన వెంటనే ఆయన ముఖ్యమంత్రి అయినాక సహజంగా అందరూ ఆశిస్తారు, బాబాయ్ హత్య ఎలా జరిగింది, ఎవరు చేశారు, నిందితులను పట్టుకుంటారు, వెంటనే సత్వరమే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది అనే ఆతృతతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు అని ఆలోచించిన కుటుంబ సభ్యులకి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినందువల్ల రాష్ట్ర ప్రజలకు కూడా ఒక అభిప్రాయం ఏర్పడింది, జగన్మోహన్ రెడ్డి దీని అంతు తేలుస్తాడు, ఖచ్చితంగా నిందితులను పట్టుకుంటాడని. చాలా దుర్మార్గంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలన్న పిటిషన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. ఎందుకు ఉపసంహరించుకున్నారంటే పరమాత్మకి తెలియాలి. సరే, నిన్న మొన్న జరిగిన ప్రెస్ మీట్లో డాక్టర్ సునీతారెడ్డి గారు మాట్లాడుతూ సిబిఐ పిటిషన్, సిబిఐ ఎంక్వైరీ కోసం కోరతానని పిటిషన్ వేస్తానంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు బీజేపీకి వెళ్ళిపోతాడు అన్నట్టు మాట్లాడారు అన్నట్టుగా తెలుస్తా ఉంది. ఆయన అరెస్ట్ చేయడానికి సిబిఐ, అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వస్తే కర్నూలులో వాళ్ళ మదర్కి జబ్బు చేసినట్టుగా పోలీస్ యంత్రాంగం అంతా మేనేజ్ చేసి అరెస్టు చేయలేని వాతావరణం సృష్టించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, రాజ్యాంగ సంక్షోభం సృష్టించే పరిస్థితి కనిపించింది. మేము అడుగుతున్నాం, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో నిజం బయటకు రాకుండా ఆపుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అనేది సర్కమస్టెన్షియల్ ఎవిడెన్సెస్ అన్నీ కనపడుతున్నాయి. సిబిఐ పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. తప్పుడు ఆ సమాచారం రాష్ట్రం మొత్తానికి ఇచ్చి ఎన్నికల్లో లబ్ధి పొందారు. నారాసుర రక్త చరిత్రని పేపర్లో పెద్ద హెడ్డింగ్స్ వేసి పత్రికలన్నీ కూడా ఆయన సాక్షి పత్రిక అంతా ఉచితంగా పంచారు. టీవీలో గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలతో హత్య చేశారన్నారు. ఇవన్నీ కూడా వాళ్లే మాట్లాడి వాళ్లే కథనాలు వండి వార్చి నేరం అంతా నెపమంతా తెలుగుదేశం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, అప్పటి పోలీసు యంత్రాంగం మీద నెట్టివేశారు. ఏమైంది? నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఇప్పుడు అధికారానికి వచ్చి, అధికారం రాకముందు జరిగిన హత్య ఇది. ఐదు సంవత్సరాల్లో నిందితులను పట్టుకోలేని చేతకానితనానికి రాజీనామా చేయాలి, లేదా నిందితుల్ని కొమ్ముగాస్తున్నందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలగాలి, లేదు చిత్తశుద్ధి కలిగిన వాళ్ళైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయనకి ఇందులో ప్రమేయం లేదంటే ఆయన పాత్ర మీద ఎంక్వైరీ చేయాలి కేంద్రం అన్న కూడా. ఇటువంటి విషయాల్ని వివేకానంద రెడ్డి గారు సొంత బాబాయ్ అవ్వచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు. అసలు చిదంబరం రహస్యం ఏంటి? ఆయన హత్య జరిగిన తీరు చాలా భయానకం. ఎంక్వైరీని తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ నాయకులందరూ కూడా తిరిగి సునీతారెడ్డి గారి మీద, వారి భర్త మీద ఆరోపణలు చేయటం, ముందేమో ఆయనకేదో రెండో భార్య ఉన్నట్టుగా వాళ్ళు చేశారు అన్నట్టుగా చెప్పటం, అంటే ఈ స్టోరీస్ అన్నీ సాక్షి మీడియాలో స వైసీపీ నాయకులు కొత్త కొత్త అంశాలని ట్విస్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆఖరికి ఎంత తెగింపంటే ఎంక్వైరీ చేసిన రామ్ సింగ్ మీద కంప్లైంట్ ఇచ్చి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కట్టాలనే ఒక వాతావరణం. ఇవన్నీ చూస్తున్నప్పుడు మొదటి నుంచి ఒక సీరియల్ ఆర్డర్లో అవి కేసు చదువుతుంటే డెత్ మిస్టరీ అత్యంత సంచలనంగాను ఒక పెద్ద రహస్యంగాను, రాజకోట రహస్యం అనే సినిమా వచ్చింది, అట్లాంటి రహస్యంలా కనిపిస్తుంది. ప్యాలెస్ రహస్యం ఇదంతా తెలుసు. చనిపోయిన పావు గంటలోనే ఫోన్ వచ్చిందనేది తెలుసు. కానీ ఆయన ఆయన ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? ఎవరిని కాపాడుతున్నాడు? రాష్ట్రం అందరూ అనుకుంటున్నారు, మేము కూడా భావిస్తున్నాం అవినాష్ రెడ్డి వారి తండ్రి పాత్ర ఉంది. నిన్న అనుమానం సునీత రెడ్డి గారు కూడా వారి మీదే చెప్పింది. అంతేకాదు, ఎంక్వైరీ రిపోర్ట్స్ అన్నీ ఎప్పటికప్పుడు పత్రికా కథనాలను బట్టి మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదంటే దానికి ఏమన్నా సూత్రధారిగా వీరున్నారా? ముందు కానీ వెనక కానీ నేరం జరిగినప్పుడు తెలిస్తే, ముందుగా ముందు తెలిస్తేనేమో కుట్ర అవుతుంది, వెనక తెలిస్తేనేమో దాని సమాచారం పోలీసులకి ఎంక్వైరీ ఆఫీసర్కి చెప్పకపోతే కేసు అవుతుంది. ఈ విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇంట్రెస్ట్ లేదనేది మనం అందరూ కూడా ఆలోచించాల్సిన అంశం. బాబాయ్ మర్డర్ని ఒక రాజకీయ ప్రేరేపిత మర్డర్ అనే ఉద్దేశంతో, అది ప్రతిపక్షం చేసిందనే ఉద్దేశంతో దాని నుంచి రాజకీయ లబ్ధి పొందిన మాట వాస్తవం. చేతిలో మీడియా ఉంది కదా, చేతిలో ప్రెస్ ఉంది కదా అనే ఉద్దేశంతో తన మీడియా అంతా కోడై కూసి తెలుగుదేశం మీద, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అపవాదులు వేశారు. మేము మాట తప్పం మడం తిప్పం అని డైలాగ్ చెప్పడం కాదు, నిరూపించాలి. నిరూపించాల్సిన సందర్భం వచ్చినా కూడా చేయట్లే. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలుపెట్టే వాతావరణం కనిపిస్తూ ఉంది. కావున మేము తెలుగుదేశం పార్టీగా ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ డెత్ మిస్టరీ వీడాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగాలి. తొలగాలనే దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగాలంటే జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి నుంచి వైదొలగాలి, లేదా జగన్మోహన్ రెడ్డి పాత్ర మీద విచారణ జరపాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, దర్యాప్తు సంస్థల మీద ఉంది. ఖచ్చితంగా వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ఒక రాజకీయ ప్రేరేపిత మర్డరు ప్రతిపక్షం చేసిన మర్డర్ కాదనేది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతుంది. స్వపక్షంలోనే ఖచ్చితంగా ఈ హత్య ఉదంతం రాష్ట్రం అర్థం చేసుకుంది. సొంత చెల్లెలు దీని మీద అనుమానం వ్యక్తం చేశారు షర్మిల గారు. అలాగే బాబాయ్ కూతురు డాక్టర్ సునీత గారు పోరాటం చేస్తుంటే ఏ మాత్రం కూడా జాలి కానీ దయ కానీ లేకుండా ఆమెను కూడా ఇబ్బంది పెట్టే స్థాయికి వైసీపీ నాయకత్వం వచ్చినప్పుడు అన్నగా ఉండి వారించలేని పరిస్థితిని గమనిస్తే ఖచ్చితంగా మర్డర్ వెనక సూత్రధారి ఎవరనేది రాష్ట్రానికి అర్థమవుతుంది. చెల్లెళ్ళకి న్యాయం చేయలేనోడు నా అక్క చెల్లెమ్మలు అంటాడు మీటింగుల్లో. సొంత చెల్లెళ్ళకి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రంలోని అక్క చెల్లెమ్మలకి న్యాయం చేస్తాడని ఎవరు నమ్మాలని కోరుకుంటున్నాను. గౌరవాధ్యక్షురాలుగా తల్లినే ఇంటి నుంచి గెంటేసి శాశ్వత అధ్యక్షుడిగా తీర్మానం చేసుకొని ఎన్నికల కమిషన్కి పంపిన జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని, చెల్లిని, కుటుంబాన్ని ఎవరినైనా సరే తన రాజకీయ క్రీడలో భాగస్వామ్యం చేసుకుంటాడు, వాడుకుంటాడు, వదిలేస్తాడు అనేది మనకి స్పష్టం అవుతుంది అతని రాజకీయ చరిత్రను మనం గమనిస్తే. అంతేకాదు, రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద విచారణ జరగాలి. విచారణ నిష్పక్షపాతంగా జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ గవర్నర్ మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
సార్, మీ మీ నియోజకవర్గంలో రాబోయే ఎలక్షన్ మీ ప్రణాళిక ఏ విధంగా ఉంది?
మరొక ముఖ్య చెప్పండి.
అసలు ఇప్పటికే అక్కడ నలుగురిని మార్చారు. అట్లా చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ మారుస్తూ వస్తున్నారు. మంగళగిరి విషయం, guntur ఎంపీ విషయం ఏంటి అసలు? ఎందుకు వైసీపీ వాళ్ళు అన్ని అంతమందిని మార్చుకుంటున్నారంటే మిమ్మల్ని చూసి భయపడుతున్నారు, మీ పార్టీని చూసి ఏంటి?
తెలుగుదేశం జనసేన విజయం ఖాయమైపోయిన మాట వాస్తవం. రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరైన అభ్యర్థుల దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. తాడికొండ నియోజకవర్గంలో ఇప్పటికీ ముందు ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు, ఆవిడ ఉండగానే డొక్కావర ప్రసాద్ గారిని సమన్వయకర్త చేశారు. ఆ తర్వాత శ్రీదేవి గారు మళ్ళా పోరాటం చేసి మళ్ళా వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ డొక్కావర ప్రసాద్ గారు వచ్చారు, కత్తెర సురేష్ గారు వచ్చారు, ఇప్పుడు మేకతోటి సుచరిత గారు వచ్చారు, శ్రీమతి మేకతోటి సుచరిత గారు. అంటే ఇప్పుడు దాదాపు ఐదు సార్లు, అంటే సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక సమన్వయకర్తను మార్చిన పరిస్థితి. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గం మొట్టమొదటిసారిగా ఆర్కే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఇన్ని అబండాలు వేసి పోయారు. బతిలాడి తెచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది అక్కడ వాతావరణం. గంజి చిరంజీవి గారిని ఈయన ఎమ్మెల్యేగా ఉండగానే సమన్వయకర్తగా వేశారు. పాపం గంజి చిరంజీవి గారు చాలా ఉత్సాహంగా పనిచేశారు. తీరా ఇప్పుడు చూస్తే చిరంజీవి గారు కాదు, ఎవరో లావణ్య గారు అని ఒక ఆవిడ, శ్రీమతి లావణ్య గారు వస్తున్నారు. ఇవి కూడా స్థిరమో లేదో తెలియదు. దీని పరిస్థితిని మనం ఒకసారి విశ్లేషించుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది షెడ్యూల్ కులాలకి కేటాయించిన నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ సమన్వయకర్తలు కానీ పోటీ చేయట్లా. అంటే దాని అర్థం ఏంటనమాట, ఎవరిని కూడా బడుగు బలహీన వర్గాలు షెడ్యూల్ కులాలంటే ప్రత్యేకంగా దుర్మార్గమైన అభిప్రాయం. ఇప్పుడు మన జిల్లా తీసుకుందాం. సుచరిత గారు పత్తిపాడు నుంచి తాడికొండ వచ్చారు, మంత్రిగా పనిచేశారు. అలాగే ఇంకో మంత్రి గారు మేరుగు నాగార్జున గారు, వారిని తీసుకెళ్ళి ప్రకాశం జిల్లా వేశారు. ఎక్కడో ప్రకాశం జిల్లా ఆయన్ని తీసుకొచ్చి వేమూరు నియోజకవర్గంలో పెట్టారు. అలాగే విజయవాడ అభ్యర్థిని తీసుకొచ్చి పత్తిపాడులో పెట్టారు. ఇట్లా వరుసనే మనం చూసుకుంటే కృష్ణా జిల్లాలో చూసుకుంటే రకరకాలు, తిరువూరులో రక్షణ నిధి గారికి సీటు లేదు. ఎవరిని స్థిరంగా ఉంచటం కాదు, ఎస్సీల నాయకత్వాన్ని చిన్నచూపు చూడటం. ఎస్సీలు అంటే కేవలం ఆట బొమ్మలుగానే కనిపిస్తున్నారు తప్ప ఒక స్థిరమైన నాయకత్వం ఇవ్వగలిగే పరిస్థితి లేదు. ఆఖరికి చాలా ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన ఎర్రగొండపాలెం ఆదిమూలం సురేష్ గారు బతిలాడుకున్నాడు, నన్ను అక్కడే పోటీ చేస్తానని. లేదు, కుదరదన్నారు. మరి బ్రహ్మాండంగా చెప్పుకున్నారు ప్రజలందరూ కూడా. హోమ్ మినిస్టర్గా పనిచేసిన సుచరిత గారు మారిపోయారు. ప్రస్తుత హోమ్ మినిస్టర్ తానేటి శ్రీమతి తానేటి వనిత గారు, ఆవిడ కాన్స్టిట్యున్సీ కూడా మార్చేశారు. నేను చెప్తున్నాను, దళితులంటే వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి చిన్న చూపు, విలువ కూడా లేదు. వారు బతిలాడుకునే పరిస్థితి కూడా కనికరం లేదు.
అంటే ఇరవై తొమ్మిది మందిలో ఒక్కరంటే ఒక్కరు కూడా పని పని చేయలేదా? మా నాయకులు ఎవరు కూడా సరే తోటి దళిత సోదరులే, వేరే పార్టీలు ఉండొచ్చు, కానీ ఉప ముఖ్యమంత్రి కూడా పనిచేయాలా, హోంమంత్రి కూడా పనిచేయాలా, మున్సిపల్ శాఖ మంత్రి కూడా పనిచేయాలా? అంటే దాని అర్థం ఏంటనమాట, మీకంటూ వ్యక్తిత్వం లేదు, మీకంటూ విలువ లేదు, నేనేం చెబితే అది మీరు చేయాలి తప్ప మీరు బలం పెంచుకోవటం కానీ ప్రజల్లో మధ్య తిరిగి మీ యొక్క వ్యక్తిత్వాన్ని పెంచుకోవటం కానీ చేయటానికి వీలు లేదని దళితుల మీద ఒక ప్రత్యేకమైన ఆలోచన, విచిత్రమైన ఆలోచన ధోరణితో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుందాం. మన ఎంపీ అభ్యర్థిగా మొట్టమొదటిగా ఉమ్మారెడ్డి వెంకటరమణ గారు, తర్వాత ఇప్పుడు
అంబడి రాయుడు ఫస్ట్.
ఫస్ట్ అంబటి రాయుడు గారు క్రికెటర్ని తీసుకొచ్చి మూడు నెలలు తిప్పారు, తర్వాత ఉమ్మారెడ్డి వెంకటరమణ గారు, తర్వాత కిలారి రోశయ్య గారు. మరి ఈయన కూడా ఉంటారు లేదో తెలియదు. సో ఇక్కడ పరిస్థితులు అవి. చాలా దారుణమైన అంశం ఏంటంటే, నేను ఎంతో వ్యక్తిగతంగా పార్టీ పరంగా బాధపడుతున్న అంశం అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీరందరూ కూడా బాధితులే, జగన్మోహన్ రెడ్డి బాధితులే. వారికి నాయకత్వ లక్షణాలు లేనట్టుగా, వారికి ఆత్మగౌరవం కానీ ఆత్మవిశ్వాసం కానీ లేనట్టుగా, వారికి చూసి ఒక్కడు కూడా ఓటేయడు అన్నట్టుగా, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే ఓటేస్తారనే ఒక దురభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల నాయకులతో ఆటలాడుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. ఇంకా
మీ ప్రణాళిక ఏ విధంగా ఉంది? అసలు మీ విజయం ఏ విధంగా నడవబోతుంది అసలు?
నా నియోజకవర్గంలో మళ్ళీ కుయుక్తులు ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం అమరావతి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే, నెలకి రెండు వేల ఐదు వందలు ఇస్తే చాలదని ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టాడు. నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఇవ్వకుండా ఈ నిన్నగాక మొన్న ఒక ప్రకటన ఇచ్చి ఐదు వేలు చేస్తాను ఇంటికి అని చెప్తున్నాడు. దీన్ని ఎలా నమ్మాలి? సరే, ఐదు వేలు ఎందుకు ఇస్తున్నారు అంటే అమరావతి ప్రాంతంలో భూమి లేని నిరుపేదలందరికీ కూడా కులంతో సంబంధం లేకుండా పెన్షను. అమరావతి తీసేస్తున్నాక ఈ పెన్షన్ ఎప్పుడు ఉంటుంది వాళ్ళకి? అంటే ఎన్నికలు అవగానే ఈ పెన్షన్ మా ఆగిపోతుందా అని మనం భావించాలి. ఎందుకంటే ఆయన మాట మీద నిలకడలేదు, రాజధాని ఇక్కడ ఉంటుందని గ్యారంటీ లేదు, ఉంటుందని చెప్పి ఎన్నికలకు వెళ్ళి మోసం చేశాడు. కావున నా సవినైన దళితులందరికీ విజ్ఞప్తి, భూమి లేని నిరుపేదలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి నయవంచన మోసాన్ని అర్థం చేసుకోండి. ఐదు వేలు పెన్షన్ ఇస్తానని ఎన్నికల హామీని నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు అమలు చేయకుండా కాలయాపన చేసి ఇప్పుడు ఎన్నికలు వచ్చే నెలలో జరుగుతున్నాయి, ఈ నెల నుంచి నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ఈ నెల పెన్షన్ ఇవ్వడంలో ఔచిత్యం ఏంటి? మోసాన్ని గమనించాలని కోరుకుంటున్నాను. అది కాకుండా ఇదేదో కొత్త అంశాలలాగా రెండు జీవోలు ఇచ్చారు. వైద్యపరమైన అంశాలు, ఉచిత వైద్యం, ఉచిత విద్య అనేది. అది చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏతో ఒప్పందం చేసుకున్న విషయంలో స్పష్టంగా అమరావతి రాజధాని ప్రాంతంలో అందరికీ irrespective of caste, irrespective of land, land ఉన్నా లేకపోయినా ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉచితంగా విద్యకు సంబంధించిన రియంబర్స్మెంటు, సపరేట్గా హెల్త్ కార్డులు ఇచ్చారు. దాన్ని మళ్ళీ కొత్తగా ఇచ్చినట్టుగా భ్రమింపజేస్తున్నాడు. భ్రమల్లోకి లోను కావద్దని నేను చేస్తున్న విజ్ఞప్తి. ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది, భారీ మెజార్టీతో గెలవబోతుంది. పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా అర్థం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి మోసకారని, నయవంచకుడని, ఆశపెట్టి మోసం చేసే రకమని. ఇవన్నీ కూడా స్పష్టంగా అర్థమవుతున్నాయని తెలియజేసుకుంటున్నాను. మరొక అంశం లాస్ట్గా మీ ప్రశ్నలు లేకపోతే, ఈ నెల ఐదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి జైహో బీసీ సభ నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో రాష్ట్ర వ్యాప్తంగా బీసీలని సమీకరించి ఒక బీసీ డిక్లరేషన్ ఇవ్వబోతున్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, వీరిద్దరు కూడా ఇందులో భాగస్వామి అవుతారు. బీసీ నాయకత్వం అంతా కూడా నాగార్జున యూనివర్సిటీ ఎదురున్న గ్రౌండ్లో ఐదో తారీఖున సమావేశం అవుతున్నారు. బీసీలకు ఒక ప్రత్యేకమైన డిక్లరేషన్ విధానం ప్రకటన చేయబోతున్నారు. ఇప్పటి వరకు బీసీలని పేరుకే వాడుకున్న జగన్మోహన్ రెడ్డి నయవంచన్ని బయట తీసుకొస్తారు. అనేక పథకాలు రద్దు చేసిన అంశం, ఆర్థికంగా ఏ రకంగా వ్యవస్థకు తూట్లు పొడిచి స్వయం కృషితో బ్రతకగలిగే అవకాశాలని నష్టపరిచారనే అంశాలన్నిటినీ చర్చించి తెలుగుదేశం పార్టీ అధికారానికి వస్తే బీసీల పట్ల, బీసీ కులాల పట్ల ఏ రకంగా తమ ప్రణాళికను వివరించి ఒక బీసీ డిక్లరేషన్ ఇవ్వబోతున్నారు.
తెచ్చాడు, ఉంగరం తెచ్చాడు, ఉంగరం తెచ్చాడు.
కావున పార్లమెంటు పరిధిలోని నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా, వివిధ హోదాల్లో ఉన్న వారందరూ కూడా ఈ జే బీసీ సభకి ఐదో తారీఖున జరగబోయే బీసీ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.